హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక బడ్జెట్ విషయంలో రాజీ పడకుండా ఒక పెద్ద విల్లా కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దాదాపుగా 16 కోట్ల వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం 9 కోట్ల 50 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ పటమట న్యూ ఆర్టీసీ కాలనీలో సేల్కొచ్చిన అందమైన పెద్ద విల్లా అండి. మొత్తం 1030 గజాలలో ఉంటుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి 93, లోతు 100 ఉంటుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం 1,00,000 రూపాయలు ఉంటుంది. సో ఇది దాదాపుగా ల్యాండ్ కాస్ట్ 10 కోట్లు వాల్యూ చేస్తుంది. సో ఇక్కడ చూస్తున్న ఈ బిల్డింగు G+2 plus pent house అండి. లోపల ఇంటీరియర్ వర్క్, ఫర్నిచర్ వర్క్ అంతా కూడా అదర్ కంట్రీ నుంచి ఇంపోర్ట్ చేసి మరీ చేయించారు. సో బిల్డింగ్ కాస్ట్ దాదాపుగా 6 కోట్లు వాల్యూ చేస్తుంది. సో ఇది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 9 కోట్ల 50 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. కాబట్టి ఈ ప్రాపర్టీ తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ మేము మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాము. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో విల్లా కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.